షర్మిలరాకతో కడప జిల్లా రాజకీయాల్లో పెను మార్పు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కడప జిల్లా రాజకీయాల్లో పెను సంచలనాలు జరగబోతున్నాయని విశ్లేషకులు అంటున్నారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు ముఖ్యమంత్రిగా ఉన్న తరుణంలో ఆయన కూతురు సొంత అన్నను విభేదించి కాంగ్రెస్ పార్టీ తీర్థం తీసుకుని అధ్యక్షురాలిగా ఉంటూ కడప ఎంపీగా పోటీ చేస్తోంది. కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేని సమయంలో షర్మిల రాకతో కాంగ్రెస్కు పూర్వ వైభవం వస్తోందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కడప ఎంపీగా వైసీపీ నుండి మాజీ మంత్రి దివంగత నేత వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఉన్న వైఎస్ అవినాష్ రెడ్డి పోటీలో ఉండగా, టీడీపీ నుండి దేవగుడికి చెందిన మాజీ ఎమ్మెల్సీ నారాయణ రెడ్డి కుమారుడు చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి ఉన్నారు. ఇక కాంగ్రెస్ నుండి వైఎస్ షర్మిలారెడ్డి పోటీలో ఉన్నారు. ఈ ఎన్నికల్లో వివేకానందరెడ్డి కూతురు వైఎస్ సునీతారెడ్డి, వైఎస్ షర్మిలారెడ్డి ఇద్దరూ కలిసి అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ అవినాష్ రెడ్డికి ఓటు వేయొద్దని ప్రజల్లోకి వెళ్లి విస్తృత ప్రచారం చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో వైఎస్ షర్మిలారెడ్డి భారీగా ఓట్లు చీల్చి గెలుపు దిశగా పయనిస్తోంది అని సామాన్యులు సైతం చర్చించుకుంటున్నారు. షర్మిల కూడా కడప నుండి ఎంపీగా గెలిచి కడప ఖ్యాతిని ఢిల్లీ వరకు చాటాలని దృఢ సంకల్పంతో ఉన్నారు.